andhra pradesh లో కూటమి అధికారంలోకి రావడం, chandrababu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, pawankalyan డిప్యూటీగా డిప్యూటీ సీఎం అవ్వడం, ఇదంతా కూడా చకాచకా గత గడిచిన నెల రోజుల్లోనే పూర్తిగా రాజకీయ చక్రం మొత్తం కూడా కూటమి వైపు రావడం కూడా చూస్తున్నాము andhra pradesh రాష్ట్రంలో. అయితే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ysrcpparty అధికారంలో ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారిపై అనేక కేసులు పెట్టడం జరిగింది. chandrababu నాయుడు గారు తన ముఖ్యమంత్రి హోదాను ఉపయోగించి అనేక అక్రమాలకు దారితీసిన కార్యక్రమం మొత్తం కూడా వెలుగులోకి తెస్తున్నాము అంటూ వాళ్ళంతా కూడా పెద్ద ఎత్తున స్కిల్ స్కామ్ బయటకు రావడం అయితేనేమి, మద్యం కుంభకోణం అయితేనేమి, andhra pradesh ఫైబర్ నెట్ కుంభకోణం అయితేనేమి, అసైన్డ్ భూముల కుంభకోణం అయితేనేమి, ఇసుక కుంభకోణం అయితేనేమి, ఇక chandrababu రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఉన్న టైంలో ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్లో అక్రమాలు, ఇలాంటివన్నీ కూడా స్కాములన్నీ కూడా కోర్టు మెట్లెక్కిన సంగతి తెలిసిందే. ఏకంగా స్కిల్ స్కామ్ కేసుల్లో chandrababuకు బెయిల్ కూడా రాలేదు. యాభై మూడు రోజులు తాను రాజమండ్రి సెంట్రల్ జైలుకు కూడా వెళ్లాల్సిన పరిస్థితి, దుస్థితి ఆనాడు మనం అందరం కూడా చూసిన పరిస్థితి. అయితే ఇప్పుడు ఆ కేసుల పరిస్థితి ఏంటి? chandrababu నాయుడు గారితో పాటు మంత్రులుగా ఉన్న నారా lokesh, పొంగునూరు నారాయణ, కింజారావు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, ఈ వ్యాపారవేత్తలు కూడా ఆనాడు లింగమనేని రమేష్తో పాటు వేమూరి హరికృష్ణ ప్రసాద్ తదితరులతో పాటు చాలామంది కేసుల్లో బుక్ అయ్యారు. సిబిఐ ఈడీలకు అప్పగించేలా ఆదేశాలు జారీ చేయాలి అని కూడా అప్పట్లో డిమాండ్ అయితే వచ్చింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ తెలిసిందే. ఈ కేసులన్నీ కూడా తెలుగుదేశం పార్టీ మీద వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు విధించారు. ఆధారాలు కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేశారు. ఈ తప్పులు చేశారు కాబట్టే శిక్షించాలి వీళ్ళను అంటూ వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఇదంతా మనం చూసాం. అయితే ఇప్పుడు అసలు ప్రభుత్వం పూర్తిగా మారింది. ysrcpparty ఓటు ఓటమి చెందింది. అధికారంలోకి కూటమి ప్రభుత్వం, chandrababu నాయుడు గారు ఏకంగా ముఖ్యమంత్రి స్థాయిలో తాను ఉన్నారు. మరి ఇప్పుడు ఏంటి ఈ కేసులకు ముందుకు ఎలా వెళ్తాయని అనుకోవాలి అంటూ ఏకంగా ఒక పాత్రికేయుడు రంగంలోకి రావడం విశేషంగా తెలుస్తుంది. ఈ సీనియర్ పాత్రికేయుడు, స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ కొట్టిబాల గంగాధర్ తిలక్ ఇదిగో ఈ వ్యాజ్యాన్ని బయటకు తీసే కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. andhra pradesh లో పలు కీలక కేసుల్లో అడ్డంగా దొరికిపోయినప్పుడు గతంలో chandrababu నాయుడు గారు జైలుకు కూడా వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఇప్పుడు కూటమి అధికారంలోకి ఉన్న ఈ తరుణంలో స్వయంగా chandrababu లాంటి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తులే కేసుల్లో ముద్దాయిలుగా ఏ వన్గా ఏ టూగా ఇలా కీలక మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఉన్న తరుణంలో ఈ కేసు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఉన్న తరుణంలో ఎలా ముందుకు వెళ్తుంది అని అనుకోవాలి. ఈ దర్యాప్తు సక్రమంగా జరిగే పరిస్థితులు ఉండవు అంటూ కూడా ఈయన చెప్తున్నారు. పారదర్శక ఉండదు, వేగవంతంగా ఈ దర్యాప్తు నిమిత్తం ఈ కేసు తదుపరి దర్యాప్తు పూర్తిగా సిబిఐ ఈడీలకు అప్పగించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది అంటూ సీనియర్ పాత్రికేయుడు, స్వర్ణాంధ్ర పత్రికా ఎడిటర్ గంగాధర్ తిలక్ ఈ వ్యాజ్యాన్ని ఏకంగా హైకోర్టులో దాఖలు చేయడం జరిగింది. దర్యాప్తు పురోగతికి సంబంధించిన అది ఎప్పటికప్పుడు నివేదికలు కోర్టు ముందు ఉంచేలా కూడా సిబిఐ ఈడీలను ఆదేశించాలి అంటూ హైకోర్టును ఆయన కోరడం జరిగింది. ఈ వ్యాజ్యంలో నారా chandrababu నాయుడు, నారా lokesh, అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్రతో పాటు మొత్తం నూట పద్నాలుగు మందిని ప్రతివాదులుగా పేర్కొన్నారు. ఈ ప్రతివాదుల్లో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, అలాగే డీజీపీ, అలాగే హోంశాఖ ముఖ్య కార్యదర్శి, సిఐడి అదనపు డీజీ, సిబిఐ ఈడీలను కూడా చేర్చారు. హోంశాఖ ముఖ్య కార్యదర్శి హరీష్ కుమార్ గుప్తా వ్యక్తిగత హోదాలో ప్రతివాదిగా పేర్కొన్నారు ఇక్కడ. ఇక ఆయా కుంభకోణాల్లో అక్రమాలు ఎలా జరిగాయి కూడా ఆనాడు కోర్టులో క్లియర్ కట్గా వివరించే ప్రయత్నం చేశారు. అందరం కూడా విన్నాము, చూసాము. ఇక సిఐడి ఆర్థిక నేరాల విభాగానికి తాళాలు పెట్టిన విషయాన్ని ఇక్కడ హరీష్ గంగాధర్ తిలక్ చెప్పుకొచ్చారు కోర్టు ముందు. ఫలితాలు andhra pradesh లో ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజున డీజీపీగా పోలీస్ బలగాలకు అధిపతిగా ఉన్న హరీష్ కుమార్ గుప్తా సిఐడిలోని ఆర్థిక నేరాల విభాగానికి తాళాలు వేశారు. ప్రస్తుత ముఖ్యమంత్రి ఇతర తెలుగుదేశం పార్టీ నేతలపై నమోదైన కేసులకు దర్యాప్తు చేస్తున్న అధికారులు ప్రవేశాన్ని నిరాకరించారు. chandrababu తదితరులు అధికారంలోకి రాబోతున్నారని గ్రహించి ఆయా కేసులను దర్యాప్తు చేస్తున్న అధికారుల పట్ల నిర్లక్ష్యం పూర్తిగా వ్యవహరించారు. అంతేగాక మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రహస్యంగా అక్కడ మోహరింపు పోలీసులను మోహరింపు చేశారు. కౌంటింగ్ జరుగుతుండగానే ఆర్థిక నేరాల విభాగం నుంచి అధికారులను అందరినీ వెళ్ళిపోమని ఆదేశాలు ఇవ్వడం, ఈ విషయాలన్నీ పత్రికల్లోకినే నేరుగా వచ్చాయి. ఓ డీజీపీ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలాంటివి చేయడం చట్టవిరుద్ధం, ఏకపక్షం, దౌర్జన్యపూరితం అని తిలక్ ఈ సందర్భంగా హైకోర్టులో వ్యాజ్యంలో ఆయన క్లియర్గా వెల్లడించడం జరిగింది. ఇక స్కిల్ స్కామ్ కేసుల్లో సిఐడి నమోదు చేసిన కేసుల ఆధారంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఈసీఐఆర్ను రిజిస్టర్ చేసిందని కూడా హైకోర్టులో తెలిపారు ఈయన. కొందరు నిందితులను కూడా అరెస్టు చేసినట్లుగా ఈడీ తెలిపింది. ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు నుంచి డీజీపీ, సిఐడి అదనపు డీజీపీ అలాగే తదితరులందరూ కూడా ఈ కేసుల విషయంలో ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారని తిలక్ వివరించారు. ఈ కేసుల్లో సిఐడి, ఈడీ ఇప్పటి వరకు చేసిన దర్యాప్తును chandrababu నాయుడు అలాగే ఇతర నేతలకు అనుకూలంగా నీరుగార్చే వ్యవహార వ్యవహారం కూడా రాబోయే రోజుల్లో జరుగుతుందని, అందుకే హైకోర్టు జోక్యం చేసుకుని సిబిఐ ఈడీకి అప్పగిస్తే ఉత్తర్వులు జారీ చేస్తే బాగుంటుందని కోరడం జరిగింది. ఇక ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ అప్పటి ఎండీ హోదాలో ఉన్న వాసుదేవ్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా మద్యం కుంభకోణంపై సిఐడి కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత కక్ష సాధింపు చర్యల్లో భాగంగా వాసుదేవ్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. ఇసుక కుంభకోణంపై ఫిర్యాదు చేసినందుకు గను గనుల శాఖ అప్పటి డైరెక్టర్గా ఉన్న వెంకటరెడ్డిపై కక్ష తీర్చుకుంటున్నారు. తమపై ఫిర్యాదు చేసిన వారందరిపై చర్యలు తీసుకుంటున్నామని, రెడ్ బుక్ అంటూ పలువురు అధికారులను వేధిస్తున్నారని తెలిపారు. ఈ విషయాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుని హైకోర్టు సంచలన ఆదేశాలు తీసుకుని ఈ కేసును ముందుకు తీసుకెళ్లేదానికి ఆలోచన చేయాలని, లేదంటే అధికారం ఉంది కాబట్టి chandrababu నాయుడుతో పాటు పెద్ద పెద్ద వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి ఈ కేసు నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా సీనియర్ పాత్రికేయుడు సర్వాంధ్ర స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ గంగాధర్ తిలక్ హైకోర్టు ముందు ఈ వ్యాజ్యం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఏం తీసుకుంటుంది డిసిషన్ హైకోర్టు అన్నది చూడాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా chandrababu మీద మెడ చుట్టూ ఉన్న ఈ పాత కేసుల ఉచ్చు కనుక బిగిస్తే ఖచ్చితంగా జైలుకు వెళ్ళే పరిస్థితులు చాలామంది వస్తుంది. మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది ఈ కేసుల తీర్పులను బట్టే రాబోయే రోజుల్లో కాలమే డిసైడ్ చేస్తుంది. అధికారంలో ఉన్నాము, మమ్మల్ని ఎవడు టచ్ చేయలేరు అనుకుంటున్న వాళ్ళకు మరి ఎలాంటి గుణపాఠం వైసీపీ ఇప్పుడు ఏ రకంగా చెబుతుంది అన్నది మాత్రం కూడా చూడాల్సిన అవసరం ఉంది.